సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. గతంలో మీకు ఒక జానపద గీతాన్ని వినిపించాను. ఇప్పుడు ఇది రెండవది. ఇది వచన కవిత. ఇది శ్రీకాకుళం ప్రాంతంలో వాడబడే మాండలిక భాషకు దగ్గరగా ఉంటుంది. మాండలికాలన్నీ చాలా అందంగా ఉంటాయి. అది రాయలసీమ మాండలికం కావచ్చు, గుంటూరు మాండలికం కావచ్చు, తెలంగాణ మాండలికం కావచ్చు. ఈ మాండలిక భాషలన్నీ చాలా అందంగా ఉంటాయి. నన్ను ఆ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఆ ప్రాంతాల్లో వాడబడే మాండలిక భాష నన్ను ఎంతగానో ఆకర్షించింది అని గతంలో కూడా చెప్పాను. అదే మాండలిక భాషలో అనేకులు రాశారు. వారిలో రాజమండ్రికి చెందినటువంటి రంధి సోమరాజు గారు చాలా ప్రముఖ కవి. ఆయన రాసేవారు ఆ మాండలికంలో. ఆయన రాసిన ఒక చిన్న ఓ నాలుగైదు పంక్తులు గుర్తున్నాయి, చెప్తాను. మనం గొర్రెలమే చిన్నమైతే ఆలోచించాం, ముందున్నోడు మా లోకంలో ఏ దారి తీస్తే తల్లో ఆలోచించుకుని మనం అదే దారి. మనకన్నా గుడ్డోళ్ళు నయ్యవరే, వాళ్ళ చేతుల్లో కళ్ళున్న కర్ర ఉంటుంది అన్నారు. చారడేసి కళ్ళతో మనమే గోతుల్లో పడిపోతామేమో కానీ గుడ్డివాడు పొరపాటును కూడా పడట. ఎందుకంటే వాళ్ళ చేతుల్లో కళ్ళున్న కర్ర ఉంటుంది. ఎంత అద్భుతమైనటువంటి చిత్రణ. ఇదే మాండలిక భాషలో ఒక సందర్భంలో మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి గారు రాజమండ్రిలో ఆర్యాపురం గా గౌతమి గ్రంథాలయంలో గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా జరిగిన యువకవి సమ్మేళనం. ఇదంతా యాభై ఏళ్ల క్రితం మాట. అక్కడ సన్నిధానాన్ని నరసింహశర్మ గారు గౌతమి గ్రంథాలయం లైబ్రేరియన్గా పనిచేస్తూ ఉండేవారు. గ్రంథాలయ వారోత్సవాల్లో మొదటి రోజు కవి సమ్మేళనంలో నేను చదివిన వచన కవిత అది రెండు మూడు పంక్తులు చదవగానే సత్యనారాయణ శాస్త్రి గారు ఆపేయమన్నారు. ఆపేయమంటే ఆపేశాను, కానీ నాకు ఈ వేదికల మీద ఇలా కవిత్వం చదవడం పెద్దగా అప్పటికి అనుభవం లేదు. ఏదో ఒకటి రెండు వేదికలే వేదికల మీద చదవడం జరిగింది. దాంతో అలా ఆపేయమనేసరికి కొంచెం చిన్నబుచ్చుకున్నట్టు అయింది. ఆపేయమనడమే కాకుండా ఆయన ఏమన్నారంటే, ఇది నీదా రంది సోమరాజుదా అన్నారు. ఇంకా గుండె గతుక్కుమంది. ఈ రంది సోమరాజు గారు ఎవరబ్బా అని చెప్పి నేను ఆలోచిస్తూ, ఇంత మాట అనేసారేంటి, ఆయన్ని నేను కాపీ కొట్టాను, ఆయన రాసింది ఏదో నా నేనే రాశాను చెప్పుకుంటున్నానా అని ఆయన అనుకున్నారా అని బాధ వచ్చేసి కళ్ళంపటి నీళ్లు కూడా తిరిగాయి. నా అదృష్టం బాగుంది, ఆహూతులైన ప్రేక్షకుల్లో రంది సోమరాజు గారు ఉన్నారు ఆ రోజు. ఉండి ఆయన లేచి, లేదండి ఇది ఆ అబ్బాయి రాసిందే, ఇది ప్రజల భాష, నేనే రాయాలనే ఉంది, అది ఆ అబ్బాయి రాసిందే, ఆ రచనకి నాకు సంబంధం లేదు అన్నారు. అనేసరికి సరే ఇప్పుడు చదువు అన్నారు. అప్పటికే రెండు మూడు పంక్తులు చదివి ఆపారేమో. మరొకసారి వారి అనుమతి తీసుకుని, ఏమండి మీరు అనుమతిస్తే మళ్ళీ మొదటి నుంచి చదువుకుంటాను అంటే సరే అన్నారు. ఆ వచన కవిత చదివిన తరువాత ప్రోగ్రాం చివరిలో మధురా పంతుల వారి స్పందన ఈ వచన కవిత మీద, అది నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఆ విశేషాలని వచన కవిత చదవడం పూర్తయిన తర్వాత మీతో పంచుకుంటాను. ఇప్పుడు వచన కవిత శీర్షిక జాతర. ఒళ్ళు కాలిపోతుంది, పిచ్చి సూపులు, ఎర్రోలకం ఎగశ్వాస, ఆడు బతికి బట్ట కడతాడా అని. ధర్మాసుపత్రి ఎర్రనీళ్ళ, ఆశారి డాక్టర్ ఇచ్చే నల్ల కుప్పెల ఏవండి బతికిచ్చేవి? ఎట్టగొట్ట నారై తోలై అడు బతికితే చాలు. ఐదు రూపాయలు ఇచ్చి పోలేరమ్మకి కోడి పెట్టిన బలేస్తాననుకుంది పూట గడపని నాంచారమ్మ. తను రోజు తాగే గంజి నీళ్ళనైనా ఒగ్గేసుద్ది కానీ కడగొట్టోడు వాడు నిడిచి బతకలేదు. మరి మిల్లు పనికి సెలవెట్టేసి బేగొచ్చేయమన్న నాంచారి మాటలు గవరైకి ఇంకో తూరి వినపడ్డాయి. నిజమే, తను బేగిలిపోవాలి, ఆఖరోడు ఆడు చస్తే అందరూ చచ్చినట్టు ఉంటుంది ఇల్లు. సెలవియ్యని కంట్రాక్టర్ గురునాథం కసాయి గురునాథంలా కాపాడ్డాడు గవరైకి. మిషన్ కాడ పని పూర్తి చేయకుండా పోతే మర్రోజు నుంచి పనిలోకి రానక్కర్లేదన్నాడు. గుడ్లు మెల్ల సందాల దాకా ఉండమనక మిషన్ పని చేసి పొమ్మన్నాడు. మిల్లు ఇడిచిపెట్టినట్టు పనోళ్ళంతా ఇళ్ళకు వచ్చేస్తా ఉంటే మామ వస్తున్నాడేమని చూసి చూసి ఓరును అడిగేసింది నాంచారమ్మ. పని అడవుల్లో మిషన్కి, మిషన్ బెల్ట్కి, మిషన్ చక్రాలకి గవరి తుంపులు తుంపులుగా అతుక్కుపోనాడని చెప్పలేక కళ్ళనీళ్ళు పెట్టుకుని వెళ్ళిపోతున్న ఆసామిని విచిత్రంగా చూసింది నాంచారి.
నాంచారమ్మ ఇస్తానన్న లంచం సాలకో, పిల్లగడికి ఊపిరి వచ్చినా తను ఇస్తానన్నది ఇస్తుందని ఈ విశ్వాసం లేకో పోలేరమ్మ చిన్న చూపు చూసింది. పోలేరమ్మ సంగతి తేల్చుకోవడానికి కడగొట్టుడు కనిపించినోడు పోనైపోయాడు. బొట్లెట్టి ఊరేగిస్తున్న నాలుగు నల్ల మేకపోతుల్ని చుట్టుగుడిసెలోంచి బయటికి వెళ్ళి అదోలా చూసి ఏటని అడిగిన పొరుగు పైడి తల్లి పేసినే గాని చైర్మన్ బాబు ఇంట్లో ఉండే బొచ్చుకుక్కకి ఏదో తెగులు వచ్చి దానికి ఆపరేషన్ చేయిస్తే అది బతికినందుకు గాను అనుకున్న ప్రకారం అమ్మోరికి ఆయన చేయిస్తున్న జాతరని ఓరో చెప్పిన సమాధానం కానీ నాంచారమ్మ చెవుల్లో దూరలేదు. ఉండి సాధించలేంది సచ్చి సాధిస్తున్న కొడుకుని చూసి ఆడికి తానంటే రుణాన్ని తెలుసుకుని కన్నును కావులల్లా చూసి అంతలోనే అన్నీ తెలిసిన యాదాంతలే ఎర్న ఓటు నవ్వుకుంది. కళ్ళని లింకిపోయి గుండె బండైపోయిన నాంచారమ్మ. ఇది కవిత. నాలాంటి కుర్రాళ్ళు మిగతా వాళ్ళు కూడా పాల్గొన్న వాళ్ళు అందరూ చదివిన తర్వాత, కవి సమ్మేళనం అయిపోయిన తర్వాత నేను రాసిన ఈ కవిత మీద మధురా పంతుల వారి స్పందన నా జీవితంలో నేను మర్చిపోలేనిది. ఆయన ఈ వచన కవితని ఓ కొత్త కోణంలో చూశారు అనిపించింది వారి మాటలు విన్నాక. వారు ఏమంటారంటే, నాంచారమ్మ భర్త గవరయ్య, నాంచారమ్మ కొడుకు జబ్బు చేసి నాంచారమ్మ ఊళ్ళో ఉన్నాడు. నాంచారమ్మ చెప్పింది ఈ వేళకి సెలవు పెట్టేయచ్చు కదా అని. సెలవు అడిగి చూశాడు. కాకపోతే వాళ్ళ కాంట్రాక్టరు, ఫ్యాక్టరీలో కాంట్రాక్టరు సెలవు ఇవ్వకపోగా ఈరోజు పని పనిలోకి రాకపోతే రేపటి నుంచి పనిలోకే రావక్కర్లేదు అని కూడా అన్నాడు. వెళ్ళాడు తప్పనిసరి. అతను వచ్చేస్తాడేమో అనుకుంది, గవరయ్యేమో అక్కడ పనిలో చేరిపోయాడు. కానీ ఆ కాంట్రాక్టర్ ఇచ్చిన ఒక వెసులుబాటు ఏంటంటే, పని పూర్తిగా చేస్తే నువ్వు తొందరగా వెళ్ళిపోవచ్చు అన్నాడు. అందుకని కుర్రాడికి ఒంట్లో బాగుండలేదు కనుక అయినంత వేగంగా పని పూర్తి చేసుకుని వెళ్దామనే ప్రయత్నంలో ఆ హడావిడిలో ప్రమాదం జరిగిపోయింది. ప్రమాదవశాత్తు అతను అక్కడ మరణించాడు. మరణించిన సందర్భంగా ఫ్యాక్టరీ వాళ్ళు సెలవుని ప్రకటించి మిగతా వర్కర్లను అందరినీ వదిలేశారు ఆ రోజుకి సెలవు ఇచ్చి. అలా తిరిగి వస్తున్నటువంటి ఫ్యాక్టరీ కార్మికులందరినీ చూసి వాళ్ళలో తన భర్త కూడా ఉన్నాడేమో అని చూసుకుని కనపడక ఆ భర్త ఏమయ్యాడు అని అడిగితే ఏమని చెప్తాడు, మీ ఆయన చనిపోయాడమ్మా అందుకే మాకు సెలవు ఇచ్చారు అని చెప్పలేడు కదా. ఆ విషయం తలుచుకుని కళ్ళనీళ్ళు పెట్టుకుని వెళ్ళిపోతుంటే విషయం అర్థం కాక వాడిని విచిత్రంగా చూసింది. ఎందుకంటే ఏ విషయం చెప్పలేదు కనుక.
ఈ సందర్భాన్ని ఆయన గుర్తు చేస్తూ అక్కడ నేను వాడిన పదాలు, పని అడావుల్లో మిషన్కి, మిషన్ బెల్ట్కి, మిషన్ చక్రాలకి గవరయ్య తుంపులు తుంపులుగా అతుక్కుపోనాడని చెప్పలేక అని వాడాను. ఆయన దీన్ని కోట్ చేసి గవరయ్య చనిపోయాడు అనే విషయాన్ని మనకి తెలియపరిచాడు కవి, కానీ పాత్రకి తెలియకుండా దాచాడు. ఎందుకంటే భర్త పోయాడు అనే విషయం తెలిస్తే ఆమె కూడా గుండెకి చనిపోవచ్చు ఆ పరిస్థితుల్లో. కాబట్టి ఈ విషయాన్ని మనకే తెలియపరిచాడు కానీ నాంచారి అనేటటువంటి పాత్రకి తెలియనివ్వలేదు. మరొక విషయం, చావుకి పర్యాయ పదాల్లో ఏ ఒక్కటి కూడా చచ్చిపోయాడు అనే విషయాన్ని చెప్పడానికి వాడలేదు. కాబట్టి ఇది ఓ ప్రతిభావంతుడైనటువంటి కవి మాత్రమే చేయగలిగిన పని అని ఆయన చెప్పడం నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అదొకటి. కన్నోళ్ళో కాబూలలో చూసి అని నేను వాడిన చోట ఆయన అద్భుతమైన వివరణ ఇచ్చారు. ఏంటంటే, కన్నవాళ్ళు ఎవరికైనా చాలా ప్రియంగా ఇష్టంగా కనపడతారు తప్ప కాబూలు వాడిని చూసినట్టుగా అసహ్యంగా కన్నవాళ్ళని ఎవరూ చూడరు కదా. కానీ నాంచారమ్మకి చనిపోయిన తన బిడ్డ కాబూలీవాడిలా కనపడ్డాడు. ఎందుకు అంటే కాబూలీవాడు ఏమైనా సరే అప్పు వసూలు చేసుకుని వెళ్ళాలి అని పీకల మీద కూర్చుంటాడు. ఇవ్వకపోతే ఇంట్లో ఉన్న గిన్నె చెంబు ముంత తప్పేలా అన్నీ వీధిలో పారేస్తాడు, పరువు అంతా గంగలో కలిపేస్తాడు. అలాంటి వాడిని ప్రేమగా ఎవరూ చూడరు. ఇగో అలాగే కనపడ్డాడు కాబూలీ వాళ్ళే. ఎందుకంటే ఆ చనిపోయిన ఆ బిడ్డని మట్టి చేయాలి అంటే దానికి కొంత ఖర్చు అవుతుంది. దానికి అవసరమైన డబ్బుని ఖర్చు పెట్టడానికి తన దగ్గర డబ్బులు లేవు. అందుకని డబ్బులు ఇస్తే కానీ వాళ్ళ గుమ్మం నుంచి కదిలేలా వాడలేడు. కాబట్టి ఆ డబ్బుల్ని వసూలు చేయడం కోసం, చేసుకోవడం కోసం వచ్చినటువంటి కాబూలీ వాళ్ళ ఆ తల్లి కనపడ్డాడు. అంటే లేమి అనేది ఇంత నీచంగా కూడా మనుషుల చేత ఆలోచింపచేస్తుంది అనేటటువంటి ఒక విషయాన్ని ఆయన చెప్పారు. చెప్పి వారు మరొక మాట ఏమన్నారంటే, అప్పుడు నేను చాలా చిన్న వయస్సు, పాతిక లోపు వయస్సు. ఇప్పుడు ఏమన్నారంటే, మా మీద కొంత అపప్రథ ఉంది, మేము పద్య కవిత్వాన్నే ఇష్టపడతామని, గేయాలు, పాటలు, వచన కవిత్వాలు ఇలాంటివి పెద్దగా మాకు నచ్చవని, ఇలాంటి అభిప్రాయాలు ఉన్నాయని ఒక అపోహ ఉంది. అలా కాదు, కవిత్వం ఎక్కడున్నా గుర్తించే శక్తి మాకుంది. అది వచనంలో ఉన్నా, కథలో ఉన్నా, వ్యాసంలో ఉన్నా, కవిత్వం ఎక్కడున్నా ఆ పదార్థాన్ని గుర్తించే శక్తి మాకుంది.
అలాగా అది రాసిన వాళ్ళని కవిగా గుర్తించడానికి కూడా మాకు అభ్యంతరాలు ఉండవు. అందుకని గుంటూరు నుంచి వచ్చాట ఈ అబ్బాయి రామ్మోహన్ అని, ఇతను రాసినటువంటి ఈ వచన కవిత్వం జాతర, దీంట్లో కవిత్వం ఉందని నేను చెప్తున్నాను, ఇతన్ని కవిగా గుర్తిస్తున్నాను అని ఎప్పుడైతే అన్నారో నా మనసు ఉత్సాహంతో సంతోషంతో ఉప్పొంగిపోయింది. అది నా జీవితంలో మర్చిపోలేని సంఘటన. మరో విచిత్రమైన సంఘటన ఏంటంటే, గ్రంథాలయ వారోత్సవాల్లో అక్కడ మొదటి రోజు జరిగితే రాజమండ్రిలో అనేక పేటలు, ప్రతి పేటలోనూ కూడా శాఖా గ్రంథాలయాలు ఉంటాయి. మిగతా చోట్ల కూడా అన్ని రోజులు మిగతా శాఖా గ్రంథాలయాల వాళ్ళు నన్ను పిలవడం, పిలిచి అదే జాతర గేయాన్ని అన్ని చోట్ల వాళ్ళు ఆ వారోత్సవాల్లో వారం రోజుల పాటు రాజమండ్రిలో వివిధ శాఖా గ్రంథాలయాల్లో ఆ ఏడు రోజుల పాటు వరుసగా ఇదే గేయాన్ని వాళ్ళు చదివించుకోవడం, ఇది నా జీవితంలో మర్చిపోలేనటువంటి ఓ సంఘటన. ఇలాంటిదే మద్రాసులో కళాప్రియ అనే సంస్థ వాళ్ళు జరిపినటువంటి ఒక కవి సమ్మేళనం. దాన్ని మా గురువు గారు అనిశెట్టి సుబ్బారావు గారు ప్లాన్ చేశారు. కళాప్రియ అనే సంస్థ వాళ్ళు ఆయన దగ్గరికి వచ్చి, ఏమండి మేము సినిమా కవులతో ఒక కవి సమ్మేళనం జరుపుదామని అనుకుంటున్నాం, మీరు సౌత్ ఇండియన్ ఫిల్మ్ రైటర్స్ అసోసియేషన్కి జనరల్ సెక్రటరీ కదా, అందుకని మీ దగ్గరికి వచ్చాం, మీరు ఎవరినైనా సినిమా కవుల్ని మీరు చెప్తే వాళ్ళతో ఒక కార్యక్రమం చేద్దామండి అంటే, ఆయన చెప్పిన సలహా ఏమిటంటే, ఆంధ్రా నుంచి వచ్చి మద్రాసులో ఉన్నటువంటి వేరు వేరు కళాశాలల్లో చదువుతున్న చదువుతున్న Telugu విద్యార్థులు కూడా అనేక మంది ఉంటారు. ఆయా కళాశాలలకి ఒక నోటీస్ లాంటిది పంపి, ఇలా కవి సమ్మేళనం ఒకటి పెడుతున్నాము, ఆ కవి సమ్మేళనంలో యువకవులను కూడా ప్రోత్సహించే ఉద్దేశం మాకుంది, కాబట్టి ఈ నోటీస్ పంపుతున్నాం, దీని మీద ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ రచనల్ని ఈ దిగువ చిరునామాకి పంపచ్చు, మేము వాటిలో ఎంపిక చేసిన రచనల యొక్క రచయితలు ఆ సినిమా కవులతో పాటు అదే వేదిక మీద పాల్గొనే అవకాశం ఆ యువ కవులకి ఇవ్వబడుతుంది అని ప్రకటించారు. అలా వచ్చినటువంటి రచనల్ని ఆయన స్క్రూటినీ చేసి కొన్ని సెలెక్ట్ చేసుకున్నారు. తర్వాత ప్రోగ్రాం రోజు వచ్చేసరికి నేను ఆయన దగ్గర పనిచేస్తున్న రోజులు అవి. ప్రోగ్రాం రోజుకి పద పద వెళ్దాం, ఈవేళ ప్రోగ్రాం ఉంది కదా కళాప్రియ వాళ్ళది అన్నారు. నేను ఎందుకండి మరి మీరు నేను రావాలి ఏదో చదవాలి అని మీరు అనలేదు కదా, అందుకని నేనేం ప్రిపేర్ అవ్వలేదు అన్నాను. ఏదో ఒకటి చదవచ్చులే రావయ్యా అన్నారు. దాంతో ఆయనతో పాటు వెళ్ళాను. అక్కడ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు అధ్యక్షులు, దానిలో మోదుకూరి జాన్సన్ గారు, పిలక గణపతి శాస్త్రి గారు, శ్రీశ్రీ గారు, కొద్దిమంది సినిమా కవులతో పాటు ఇలా ఎంపిక చేయబడ్డ యువ కవులు కూడా అంతా వచ్చాం. వస్తే ముందు సినిమా కవులది అయిపోయింది. అయిపోయిన తర్వాత యువకవి సమ్మేళనం మొదలు పెట్టడానికంటే ముందు చివరి వరుసలో పిలక గణపతి శాస్త్రి గారు, శ్రీశ్రీ గారు ఏదో కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. యువ కవుల్లో ముందుగా నన్నే పిలవడం, నేను వెళ్ళి మళ్ళీ అక్కడ ఈ జాతర గేయాన్ని చదవడం. ఈ జాతర మొదలుపెట్టి రెండు మూడు పంక్తులు చదవగానే శ్రీశ్రీ గారు ముందు వరుసలోకి వచ్చి కూర్చుని శ్రద్ధగా వినడం జరిగింది. ఎందుకంటే ఆయన శ్రీకాకుళం వాసి, ఆయన శ్రీకాకుళం జన్మస్థలం, వారు కూడా ఆ స్లాంగ్లో రాసేవారు. అందుకని ఆసక్తి ఏమో అందు వచ్చి చూ కూర్చున్నారు. చదివిన తర్వాత ఆయన స్టేజీ మీదకి వచ్చి ఆయన కూడా అభినందించి రాస్తూ ఉండు అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళారు. ఇలాగ ఈ వచన కవితకు సంబంధించిన మధురానుభూతులు అనేకం ఉన్నాయి. వీటినన్నింటినీ మీతో పంచుకునే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇది మాండలిక భాషలో ఉన్న కారణంగా మరొక్కసారి దీన్ని మీరు విని మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియపరచవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.